నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు నేను పల్లెటూరి స్టైల్లో tomato కొత్తిమీర రోటి పచ్చడి చేయబోతున్నానండి. మ్యాక్సిమం అందరి ఇళ్లలో చేసుకునేదే, కాకపోతే అందరూ ఒకేలా చేయరు కదా, ఒక్కొక్కరు ఒక్కో స్టైల్ ఫాలో అవుతుంటారు. కానీ ఇప్పుడు నేను చేయబోయేది మాత్రం చాలా సింపుల్ అండి. నా చిన్నప్పుడు నానమ్మ ఇలానే సింపుల్గా చేసేది, టేస్ట్ అల్టిమేట్ అనమాట. నిజంగా అనుకుంటాం కానీ కొన్ని రెసిపీస్ సింపుల్గా చేస్తేనే బాగుంటాయండి. అలాంటిదే ఇది కూడా. నేను ఇక్కడ తీసుకున్న టొమాటోలు పావు కిలో మీద కొంచెం ఎక్స్ట్రానే ఉన్నాయండి. అంటే ఒక మూడు వందల గ్రాముల వరకు టొమాటోలు తీసుకుంటున్నాను. వీటికి వంద గ్రాములు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇవి కారం ఎక్కువ లేవండి, జస్ట్ మీడియం స్పైసీనే ఉన్నాయి. కొన్ని మిరపకాయలు ఘాటు ఎక్కువ ఉంటాయి కదా, అలాంటివి అయితే ఒక యాభై గ్రాములు తీసుకుంటే చాలా సరిపోతాయి. అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీర అన్నీ కడిగేసి తీసుకున్నాను. ముందుగా పచ్చిమిర్చికి తొడిమలు తీసేసి ఇలా రెండు ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి బాగా వేయించండి. పచ్చిమిర్చిని వేయించేటప్పుడు ఇలా మూత పెడితే మిర్చి కొంచెం చిటపటమంటూ పేలినా మన మీద పడకుండా ఉంటుందన్నమాట. ఈలోపు టొమాటోలు కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా తొడిమల దగ్గర కట్ చేసి తీసేసి మీడియం సైజులో ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం పెద్ద సైజు ముక్కలైనా పర్వాలేదండి, ఎటు దంచేస్తాం కాబట్టి. ఈలోపు పచ్చిమిర్చి కూడా చక్కగా వేగిపోయినాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన నూనెలో కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు వేసేసి మీడియం ఫ్లేమ్ మీద టొమాటోలు మెత్తగా మగ్గిపోయేంత వరకు కుక్ చేసుకోండి. మూత పెడితే టొమాటోల్లోంచి నీరు వచ్చి ఆ నీటితోనే tomato ముక్కలు మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. ఈలోపు కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఇలా తరిగి పెట్టుకుంటున్నాను. మరీ సన్నగా కట్ చేయనవసరం లేదండి, ఎటు దంచేస్తాం కాబట్టి జస్ట్ కచ్చా పచ్చాగా కట్ చేసుకున్నా చాలు. చూడండి, రెండు నిమిషాలకి టొమాటోల్లోంచి ఇలా నీరు వస్తుంది. ఈ నీటితోనే tomato ముక్కలు మెత్తగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి వేస్తున్నాను. ఈ చింతపండులో కూడా నార గింజలు లాంటివి తీసేసి కడిగి వేసుకోవాలన్నమాట. మొత్తం ఇలా బాగా కలిపేసి టొమాటోలో ఉన్న నీరంతా ఎగిరిపోయేంత వరకు మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నీరంతా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను స్టవ్ ఆపేసానండి. ఆపేసిన తర్వాత కొత్తిమీరని కలుపుతున్నాను. కొత్తిమీరని ఏమి వేయించిన అవసరం లేదండి, ఈ పచ్చడిలో పచ్చి కొత్తిమీరే బాగుంటుంది. జస్ట్ ఒకసారి అలా కలిపి దించి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ పచ్చడిని రోట్లో చేయబోతున్నానండి. ఇలాంటి రోటి పచ్చళ్ళు రోట్లో చేస్తేనే చాలా బాగుంటాయి. వీలైతే రోట్లో చేసుకోండి, లేదంటే మిక్సీ పట్టేసుకోండి. ఇందులో ముందుగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలకి పొట్టు తీసేసి వేస్తున్నాను. అలాగే మూడు టీ స్పూన్లంతా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే tomato చింతపండు రెండు పుల్లటి పదార్థాలు ఉన్నాయి కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుందన్నమాట. ముందు ఇక్కడ వరకు మెత్తగా దంచేసేయాలి. ఈ మూడు మెత్తగా నలిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసి మొత్తం కలిపి పచ్చిమిర్చిని కూడా మెత్తగా దంచేసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు ఇలా చక్కగా మెత్తగా నలిగిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న టొమాటోలు కూడా వేసేసి మరీ మెత్తగా దంచనవసరం లేదండి, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే పచ్చడి రుచి బాగుంటుందన్నమాట. మీరు ఒకవేళ మిక్సీలో వేసుకున్నా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలండి. అంటే ముందు జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు, పచ్చిమిర్చి ఈ నాలుగిటిని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకొని తర్వాత ఈ tomato వేసి జస్ట్ ఒకటి లేదా రెండు తిప్పులు తిప్పితే చాలండి. మరీ ఎక్కువసేపు తిప్పారంటే మెత్తటి పేస్ట్ అయిపోతుంది. కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే రోటి పచ్చళ్ళకి రుచి అనమాట. ఇలా నలిగిపోయిన తర్వాత కొంచెం అలా చేతిలో వేసుకొని రుచి చూస్తే తెలిసిపోతుంది ఉప్పు సరిపోయిందా లేదా అని. నేను ఇక్కడ వేసిన ఉప్పు కారాలన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇంతేనండి, బ్రహ్మాండమైన రుచితో tomato కొత్తిమీర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకే కాదండి, ఇడ్లీ దోశ లాంటి టిఫిన్స్కి కూడా అద్దిరిపోతుంది. వేడన్నంలో ఇంత పచ్చడి కొంచెం నెయ్యి కూడా వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. అసలు చికెన్లు మటన్లు ఏం పనికొస్తాయి చెప్పండి ఈ రోటి పచ్చడి దగ్గర. పుల్ల పుల్లగా కారం కారంగా ఆహా ఏముంటుందిలేండి, అద్భుతం అనమాట. అసలు మాటలు లేవు, ఇంకా ఊరిస్తున్నాను కదా. సో మరి లేట్ ఎందుకు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత నచ్చిందో లేదో వీలైతే నాకు comment చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.